భారతదేశంలో దాదాపు పదహారు కోట్ల మంది మద్యం సేవిస్తున్నారు. ఇందులో ఆరు కోట్ల మంది మద్యానికి బానిసలుగా మారారని ఓ నివేదిక ద్వారా తెలుస్తోంది. నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే ప్రకారం మద్యం సేవించే వారిలో పురుషులు, స్త్రీలు కూడా ఉన్నారు. వీరి వయస్సు పద్దెనిమిది నుంచి నలభై తొమ్మిదేళ్ల మధ్య ఉంటుందని నివేదిక ద్వారా తెలుస్తోంది. తెలంగాణ రెండో స్థానంలో ఉండగా మొదటి స్థానంలో అరుణాచల్ ప్రదేశ్, పదో స్థానంలో మేఘాలయ ఉంది. National family health survey N F H S నివేదిక ప్రకారం మద్యం సేవించే పది రాష్ట్రాలైన అరుణాచల్ ప్రదేశ్, తెలంగాణ, సిక్కిం, గోవా, మణిపూర్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, త్రిపుర, హిమాచల్ ప్రదేశ్, మేఘాలయ రాష్ట్రాలు మద్యం సేవించే రాష్ట్రాలుగా టాప్ టెన్ జాబితాలో ఉన్నాయి. అత్యధికంగా మద్యం సేవించే రాష్ట్రాల్లో అరుణాచల్ ప్రదేశ్ పేరు మొదటి స్థానంలో ఉంది. ఇక్కడ యాభై రెండు పాయింట్ ఏడు శాతం మంది పురుషులు, ఇరవై నాలుగు పాయింట్ రెండు శాతం మంది స్త్రీలు మద్యం సేవిస్తున్నారు. ఈ జాబితాలో రెండో స్థానంలో తెలంగాణ ఉంది. నలభై మూడు పాయింట్ మూడు శాతం మంది పురుషులు, ఆరు పాయింట్ ఏడు శాతం మంది స్త్రీలు మద్యం సేవిస్తున్నారు. వీరిలో పదమూడు పాయింట్ ఏడు శాతం మంది నిత్యం మద్యం సేవిస్తున్నారు. మూడవ స్థానంలో ఉన్న సిక్కింలో ముప్పై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం మంది పురుషులు, పదహారు పాయింట్ రెండు శాతం మంది స్త్రీలు మద్యం సేవిస్తున్నారు. ఎన్ఎఫ్హెచ్ఎస్ విడుదల చేసిన ఈ జాబితాలో నాలుగో స్థానంలో గోవా ఉంది. ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది శాతం మంది పురుషులు, ఐదు పాయింట్ ఐదు శాతం మంది స్త్రీలు మద్యం సేవిస్తున్నారు. వీరిలో నిత్యం తాగేవారి సంఖ్య ఆరు శాతం మంది ఉన్నారు. ఐదవ స్థానంలో మణిపూర్ ఉంది. ఇక్కడి జనాభాలో ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతం మంది పురుషులు, సున్నా పాయింట్ తొమ్మిది శాతం మంది స్త్రీలు మద్యం సేవిస్తున్నారు. ఇక జార్ఖండ్ ఆరో స్థానంలో ఉన్న జనాభాలో దాదాపు ముప్పై ఐదు శాతం మంది పురుషులు, ఆరు పాయింట్ ఒక్క శాతం మంది స్త్రీలు మద్యం సేవిస్తున్నారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఏడవ స్థానంలో ఉంది. ముప్పై నాలుగు పాయింట్ ఎనిమిది శాతం మంది పురుషులు, ఐదు శాతం మంది స్త్రీలు మద్యం సేవిస్తున్నారని నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే నివేదిక తెలిపింది. ఇక ఎనిమిదవ స్థానంలో ఉన్న త్రిపురలో పురుషులు ముప్పై మూడు పాయింట్ ఒక శాతం మంది, స్త్రీలు ఆరు పాయింట్ రెండు శాతం మంది లిక్కర్ తాగుతున్నారని ఓ నివేదిక ద్వారా తెలుస్తోంది. తొమ్మిదవ స్థానంలో హిమాచల్ ప్రదేశ్ ముప్పై ఒకటి పాయింట్ తొమ్మిది శాతం మంది పురుషులు, ఆరు పాయింట్ రెండు శాతం మంది స్త్రీలు మద్యం సేవిస్తున్నారు. మేఘాలయలో దాదాపు పది శాతం మంది మద్యం సేవిస్తున్నారు. ముప్పై రెండు పాయింట్ నాలుగు శాతం మంది పురుషులు, ఒకటి పాయింట్ ఐదు శాతం మంది స్త్రీలు మద్యం సేవిస్తున్నారు.